అందరికీ నమస్కారం. రాహుల్ గాంధీకి ఘోర ప్రమాదం, తీవ్ర దుఃఖంలో సోనియా గాంధీ. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయడం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, విపక్ష నేతగా ప్రజాస్వామ్య సంస్థపై ప్రజలకు బాధ్యత రాహుల్పై ఉందని, అయితే కానీ ఆయన దీనికి బదులుగా అబద్ధాలు వ్యాప్తి చేస్తూ దేశ ఐక్యతను ప్రమాదంలోకి నెడుతున్నారని ఆరోపించారు. ఇదిలా ఉండగా ఇటీవల ఢిల్లీలో కాంగ్రెస్ నూతన ప్రధాని కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అక్కడ నిర్వహించిన కార్యక్రమంలో రాహుల్ గాంధీ మాట్లాడారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్ దేశంలోని ప్రతి సంస్థను కూడా తమ గుప్పిట్లో పెట్టుకున్నాయని, మేము ఇప్పుడు బీజేపీ, ఆర్ఎస్ఎస్తో పాటుగా దేశంపై కూడా పోరాడుతున్నామని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. పలువురు కేంద్ర మంత్రులు రాహుల్ చేసిన వ్యాఖ్యలను తప్పుపట్టారు. కాంగ్రెస్ అసలు రూపం బయటపడిందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా విమర్శ చేశారు. అయితే తాజాగా రాహుల్ గాంధీపై దీనిపై కేసు నమోదు అవడం ప్రాధాన్యం సంతరించుకుంది. కాంగ్రెస్ పార్టీ దేశంతోనూ పోరాడుతుందని విపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో రాహుల్పై అస్సాంలోని గువాహటి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. ముంజిత్ చాటియా అనే వ్యక్తి ఆయనపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రాహుల్ చేసిన వ్యాఖ్యలు వాక్ స్వాతంత్ర పరిమితులు దాటాయని, ఇలాంటివి జాతీయ భద్రతకు ముప్పు తెచ్చిపెడతాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలు అశాంతితో పాటు వేర్పాటువాద భావాలు ఉన్నవారిని రెచ్చగొట్టే ప్రమాదం ఉందని తెలిపారు. ఈ విధంగా అయితే రాహుల్ గాంధీకి తీవ్రమైన ప్రమాదం పొంచి ఉందని రాజకీయ భవిష్యత్తుగా చాలామంది అయితే ప్రముఖులైతే విమర్శిస్తూ ఉన్నారు. Thank for watching friends.